భువనగిరి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి చేతుల మీదుగా దేవస్థాన ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. భువనగిరి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి హస్తాల మీదుగా శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి నూతన ఆలయ ప్రాణ ప్రతిష్ఠ మహాకుంభాభిషేక మహోత్సవం నిర్వహించనున్నారు. ప్రాణ ప్రతిష్ఠ ముహూర్తం శ్రీ శోభాకృత నామ సంవత్సర మాఘ బహుళ ఏకాదశి మార్చి ఆరు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషాలకు మానపల్లి హిల్స్ భువనగిరి తెలంగాణలో నిర్వహించనున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో అశేష సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు మానపల్లి రామరాజు, విజయలక్ష్మి కుటుంబ సభ్యులు.
కూడా స్వాగతం. నా పేరు మానేపల్లి రామారావు. మరి గత కొన్ని సంవత్సరాలుగా అహర్నిశలు శ్రమ చేసి రేయింబవలు కష్టపడితే కానీ మరి దేవాలయ నిర్మాణం అనేది కాదు. ఈ దేవాలయ నిర్మాణానికి ఎంతో మంది కృషి ఉంది. అటు ఈ పండితుల వాళ్ళది కావచ్చు, స్థపతులది కావచ్చు, శిల్పులది కావచ్చు, కార్మికులది కావచ్చు, ఎంతోమంది కృషి ఉన్నది. కరోనా సమయంలో కూడా ఒక ఛాలెంజ్గా ఉండి మరి దాన్ని కూడా అధిగమించి భగవత్ కృపతో మరి దేవాలయం నిర్మాణం. ఈరోజు మరి స్వామివారికి సంబంధించినటువంటి ఆ కవచాలు, బంగారు కవచాలు, మరి మిగతా ఆభరణాలన్నీ స్వామివారికి సమర్పించడం జరిగింది. రేపటి నుంచి వాంఛాహింక మరి పూజా కార్యక్రమాలు మొదలవుతాయి. ఆరవ తారీఖు నాడు పదకొండు గంటల ఆరు నిమిషంలకు కుంభాభిషేకము, ప్రాణ ప్రతిష్ఠ ఆ రోజు ఉంటుంది. ఆ రోజు ప్రజలందరికీ కూడా ప్రథమ దర్శనం ఉంటుంది. ఆ రోజు నుంచి మరి అందరూ కూడా స్వామివారిని సేవించుకోవచ్చు. ఈ రేపటి నుంచి మరి ఆరో తారీఖు వరకు కూడా మరి ప్రథమ దర్శనం ముందు జరిగేటువంటి పూజా కార్యక్రమాల్లో కూడా అందరూ పాల్గొని మరి కార్యక్రమాలన్నింటినీ కూడా జయవంతం చేయాలని, మరి ఇక్కడ మన తెలంగాణలో ఒక తిరుపతి లాగా, ఒక తిరుమల లాగా భాసిల్లాలని మనసారా స్వామివారిని కోరుకుంటున్నాను. దాని గురించి మీ అందరి సహకారాలు కూడా నేను మనసారా కోరుకుంటున్నాను.
మరి ఈ టెంపుల్ యొక్క అంటే ఈ మందిరం యొక్క వివరం ఏదైతే ప్రాశస్త్యం ఉందో మరి ఆ శిల్పకళ గురించి కానీ కట్టడం గురించి కానీ మా స్థపతి గారు చెప్తారు. ఆ మిగతా ఈ ప్రాంతాహిక కార్యక్రమాల గురించి మా శ్రవణాచారి గారు చెప్తారు. జై శ్రీమన్నారాయణ. కూడా స్వాగతం. నా పేరు మానిపల్లి రామారావు. మరి గత కొన్ని సంవత్సరాలుగా అహర్నిశలు శ్రమ చేసి రేయింబవలు కష్టపడితే కానీ మరి దేవాలయ నిర్మాణం అనేది జరగలేదు. ఈ దేవాలయ నిర్మాణానికి ఎంతో మంది కృషి ఉంది. అటు ఈ పండితుల వాళ్ళది కావచ్చు, స్థపతులది కావచ్చు, శిల్పులది కావచ్చు, కార్మికులది కావచ్చు, ఎంతో మంది కృషి ఉన్నది. కరోనా సమయంలో కూడా ఒక ఛాలెంజ్గా ఉండి మరి దాన్ని కూడా అధిగమించి భగవద్గీతతో మరి దేవాలయం ఈరోజు మరి స్వామివారికి సంబంధించినటువంటి ఆ కవచాలు, బంగారు కవచాలు, మరి మిగతా ఆభరణాలన్నీ స్వామివారికి సమర్పించడం జరిగింది. రేపటి నుంచి వాంఛాహిక మరి పూజా కార్యక్రమాలు మొదలవుతాయి. ఆరవ తారీఖు నాడు పదకొండు గంటల ఆరు నిమిషంలకు కుంభాభిషేకము, ప్రాణ ప్రతిష్ఠ ఆ రోజు ఉంటుంది. ఆ రోజు ప్రజలందరికీ కూడా ప్రథమ దర్శనం ఉంటుంది. ఆ రోజు నుంచి మరి అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ రేపటి నుంచి మరి ఆరో తారీఖు వరకు కూడా మరి ప్రథమ దర్శనం ముందు జరిగేటువంటి పూజా కార్యక్రమాల్లో కూడా అందరూ పాల్గొని మరి కార్యక్రమాలన్నింటినీ కూడా జయవంతం చేయాలని, మరి ఇక్కడ మన తెలంగాణలో ఒక తిరుపతి లాగా, ఒక తిరుమల లాగా భాసిల్లాలని మనసారా స్వామివారిని కోరుకుంటున్నాను. దాని గురించి మీ అందరి సహకారాలు కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. మరి ఈ టెంపుల్ యొక్క అంటే ఈ మందిరం యొక్క వివరం ఏదైతే ప్రాశస్త్యం ఉందో మరి ఆ శిల్పకళ గురించి కానీ కట్టడం గురించి కానీ మా స్థపతి గారు చెప్తారు. ఆ మిగతా ఈ ప్రాంతాహిక కార్యక్రమాల గురించి మా శ్రవణాచారి గారు చెప్తారు. జై శ్రీమన్నారాయణ.
అందరికీ ఆహ్వానము. సో మన వెంకటేశ్వర స్వామి గారు మన యాదాద్రి తిరుమల దేవస్థానం భువనగిరిలో నూతన ఆలయం స్వర్ణగిరి అనే ఆలయం ఓపెనింగ్ ఉంది. మార్చి ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగుతాయి. ఆరో తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషాలకు స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ ప్రోగ్రాం ఉందండి. సో అందరినీ రిక్వెస్ట్ చేసేది, అందరినీ కోరేది ఆహ్వానానికి తప్పకుండా రండి. ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవానికి తప్పకుండా ఆయన దర్శనాన్ని తీసుకొని ఆయన స్వామివారి బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
దీనికి చరిత్ర ఉందా ఏమన్నా?
అవునండి, అంటే అమ్మ నాన్న సంకల్పము దేవస్థానం నిర్మించాలని. సో ఆయన ఆదేశము, అమ్మ నాన్న సంకల్పంతో ఇది ముందుకెళ్ళడం జరిగింది.
ఆ.
సో దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్ అవుతూ వచ్చి ఈ రోజుకి పూర్తయింది. సో ఈ మొత్తం ప్రోగ్రాం కూడా కార్యక్రమం శ్రీ చిన్న చిన్నజీయర్ స్వామి గారి చేతుల మీదుగా జరగడం జరుగుతుంది. సో రంగరంగ వైభవంగా దాదాపు ఆరు రోజుల పైన స్వామివారి పూజలు ఉంటాయి. సో అందరు కూడా ముందు వచ్చి ఆయన హోమాల్లో, ప్రతిష్ట కార్యక్రమంలో కూడా పాల్గొనడానికి అవకాశం ఉంది.
ఈ దేవాలయం కట్టడానికి మీకు ఎట్లా వచ్చింది అలా అంటే ఆలోచన?
అదే చెప్పాను కదా, అమ్మ నాన్న సంకల్పం అని. వాళ్ళ సంకల్ప బలమే ఇది ముందుకు తీసుకురావడం జరిగింది.
జాగా కూడా ఇంత కొని కట్టిర్రు.
అంతే అండి. ఆయన ఒక మహిమని చూసాము. ఆయన ఒక మహిమని చూసి తను మా నుంచి ఆదేశించి ఈ పని చేయించుకున్నారు. సో తప్పకుండా ఆయన మమ్మల్ని ఎంచుకున్నందుకు ఈ జన్మకు మా అదృష్టం అవుతాము. గత జీవితం కూడా ఆయనకి అంకితము. ఆయన సేవలోనే ఎల్లప్పుడూ ఉంటాము.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.